మార్గశిర రెండో లక్ష్మీవారం రోజు అమ్మవారికి మనము అట్లు, తిమ్మనం నైవేద్యంగా పెడతాము. ఫస్ట్ తిమ్మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తున్నాను. నెక్స్ట్ షార్ట్‌లో అట్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఫస్ట్ మనం తిమ్మనం ప్రిపేర్ చేసుకోవడం కోసం రైస్‌ని 1 అవర్ నానబెట్టుకోవాలి. ఈ నానబెట్టుకున్న రైస్‌ని మిక్సీ జార్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసుకొని, ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి కొబ్బరి కానీ, లేదంటే ఎండు కొబ్బరినైనా సన్నగా చాప్ చేసుకొని, హాఫ్ కప్పు వాటర్ అనేది వేసుకొని, ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా ఉండకూడదు, అలాగని పలుకులుగా ఉండకూడదు. ఇప్పుడు నేను చూపించిన కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. మనకి ఇడ్లీ రవ్వ ఎలా అయితే బరకగా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఇందులోకి ఈ ఘీ అనేది యాడ్ చేసుకోవాలి. 1 ఆర్ 2 టేబుల్ స్పూన్స్ వరకు ఘీ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి చాప్ చేసుకున్న బాదం పప్పు, ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న ఎండు కొబ్బరిని వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి ఉంటే ఎండు కొబ్బరి, లేదంటే పచ్చి కొబ్బరినైనా వేసుకోవచ్చు. వీటిని మనం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్‌లోకి అనేది ట్రాన్స్‌ఫర్ చేసుకోవాలి. ఇలా ట్రాన్స్‌ఫర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పెట్టుకొని ఉన్నాం కదా రైసు, అలాగే కొబ్బరి పేస్ట్ అనేది ఉంది కదా! దాన్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. దానికన్నా ముందు మనము 3 కప్పుల వరకు వాటర్ అనేది వేసుకొని, ఇందులోకి మనం గ్రైండ్ చేసుకున్న ఈ మిక్చర్‌ని కూడా వేసుకొని, అదే అండి గ్రైండ్ చేసుకున్న రైస్ ఉంది కదా! దాన్ని కూడా వేసుకొని మనం స్టవ్ అనేది లో ఫ్లేమ్‌లోనే పెట్టుకోవాలి. అలాగే ఈ మనం కంటిన్యూస్‌గా ఇలా తిప్పుతూనే ఉడికించుకోవాలి. మనం ఒక్క నిమిషం పక్కకెళ్ళినా సరే ఇది మొత్తం అడుగు అంటే ఉండల్లాగా కట్టేస్తుంది. ఇదొక్కటి చూసుకున్నామంటే ఈ ప్రసాదం ప్రిపేర్ చేయడం అనేది చాలా సింపుల్, 5 మినిట్స్‌లో అయిపోతుంది. ఇలా మనం కంటిన్యూస్‌గా మిక్స్ చేస్తూనే ఉండాలి. ఇలా మొత్తం అంటే ప్యాన్‌కి అంటుకోకుండా సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం కుక్ చేసుకోవాలి. ఒక 5-3 మినిట్స్ వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. మనము అంటే ముందుగా రైస్ పేస్ట్ అనేది వేసాం కదా! అప్పుడు లో ఫ్లేమ్‌లో పెట్టుకోవాలి. ఆ తర్వాత కొంచెం మీడియం ఫ్లేమ్‌లోకి అడ్జస్ట్ చేసుకున్నా పర్లేదు. ఇలా మొత్తం ఉడికిన తర్వాత ఇందులోకి బెల్లము 2 కప్పులు లేదంటే 1.5 కప్పు, అంటే స్వీట్ తక్కువ తినేవాళ్ళు 1.5 కప్పు వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు 2 కప్పుల వరకు బెల్లం అనేది వేసుకొని, అది కూడా ఉడికించుకున్న తర్వాత ఇందులోకి ఇలాచీ పౌడరు, అలాగే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా డ్రై ఫ్రూట్స్, వాటిని కూడా వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత, ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పాలు వేసుకోవాలి. లేదంటే ముందే వేసామంటే పాలనేది విరిగిపోతుంది. సో, ఈ విధంగా పాలు వేసిన తర్వాత ఒకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. రెండో లక్ష్మీ వారం రోజు మనం ఈ విధంగా తిమ్మనం అనేది ప్రిపేర్ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెడతాము. అట్లు నేను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది నెక్స్ట్ షార్ట్‌లో చూపిస్తానండి.